ప్యాన్ ఇండియా రేంజ్లో ఉన్న కెప్టెన్లతో పోటీ పడనక్కర్లేదు. సొంత నేల నుంచి పాన్ ఇండియా లెవెల్లో హిట్లు ఇచ్చిన కెప్టెన్లతో పోటీ పడాల్సిన సిచ్యువేషన్లో ఉన్నారు కెప్టెన్ శంకర్. ఆ పోటీ కూడా డైరెక్ట్ గా కాదు, ఆల్రెడీ మిగిలిన వాళ్ళు చేసిన రికార్డును టచ్ చేసి తీరాల్సిన పరిస్థితి అయింది. పాన్ ఇండియా అనే కాన్సెప్ట్ రాకముందే సూపర్బ్ డైరెక్టర్ అనిపించుకున్న శంకర్ ఇప్పుడు సమరానికి సిద్ధంగా ఉన్నారా? నేను నార్త్లో ప్రూవ్ చేసుకుంటే నాతో పాటు 10 మంది సౌత్ ఇండియన్ టెక్నీషియన్లను ఉత్తరాది వారికి పరిచయం చేస్తానని ఓపెన్ గానే చెప్పారు అట్లీ. అన్నట్టుగానే ఆయన జవాన్తో ప్రూవ్ చేసుకున్నారు. షారుఖ్ హీరోగా నటించిన జవాన్ బంపర్ హిట్ గా ప్రూవ్ అయింది. విజయ్తో లోకేష్ తెరకెక్కించిన లియో కూడా ఢంకా బజాయించింది. కశ్మీర్ నేపథ్యంలో లోకేష్ కనగరాజ్ రూపొందించిన సినిమా లియో. విజయ్, త్రిష జంటగా నటించిన ఈ మ్యాసివ్ యాక్షన్ ఎంటర్టైనర్ కాసుల వర్షం కురిపించింది. లియో 2 ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
సూపర్ స్టార్ రజనీకాంత్ కూడా లియో మూవీని మెచ్చుకున్నారు. ఆయన నటించిన జైలర్కి ఫిదా అయిన వారు కూడా కోకొల్లలు. ఏజ్కి తగ్గ క్యారెక్టర్లో తలైవర్ని చూపించి సూపర్ హిట్ను సొంతం చేసుకున్నారు నెల్సన్. సీనియర్ హీరోలు ఇలాంటి స్క్రిప్ట్లు చేస్తే చూడ్డానికి ఎంత బావుందో అని మెచ్చుకున్నారు జనాలు. ఈ సినిమా కన్నా ముందే పాన్ ఇండియా ప్రేక్షకులను మెప్పించింది పొన్నియిన్ సెల్వన్ కాన్సెప్ట్. పొన్నియిన్ సెల్వన్ ఇచ్చిన జోష్తో ఇప్పుడు థగ్ లైఫ్ తెరకెక్కిస్తున్నారు మణిరత్నం. అట్లీ, లోకేష్, నెల్సన్, మణిరత్నం వీళ్లందరూ ప్రూవ్ చేసుకున్న చోట ఇండియన్ 2తో టెస్ట్ కి సిద్ధమవుతున్నారు captain Shankar. Indian 2 result impact game changer మీద ఉంటుందన్న విషయం శంకర్కి కూడా బాగా తెలుసు. సో ఇప్పుడు డబుల్ అటెన్షన్తో పావులు కదుపుతున్నారు ఈ కెప్టెన్.